ఇక భారతదేశ జనాభా వంద కోట్లు దాటింది, చైనాని దాటించింది, ఎన్ని కోట్లు అన్ని కోట్లు అని మనం ఎప్పుడో నాకు తెలిసి అయితే నాకు నా ఏజ్లో ఉన్న వాళ్ళు జర బుడగున్నప్పటి నుంచి వింటున్నాం ముచ్చట ఇది. అప్పుడు ఎప్పుడో జనాభా లెక్క జరిగినాయి, మళ్ళీ ఇంతవరకు జరగలేదు. దానికి కోట్ల రూపాయల ఖర్చు జరుగుతుంది కాబట్టి దానికి budget కేటాయించాలి కాబట్టి ఆ జనగణన అనేది వెనుకబడుతూ వచ్చింది. ఇప్పుడు తాజాగా ఇవాళ union budget ప్రవేశపెట్టిన క్రమంలో మళ్ళీ జనగణనకు సంబంధించిన అంశం మరొకసారి తెర మీదకి వచ్చింది. చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న జనగణన ఈ ఏడాది కూడా లేనట్లేనా? తాజాగా budget కేటాయింపులు గమనిస్తే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇవాళ కేంద్రం ప్రవేశపెట్టిన budget union budget twenty twenty five కేటాయింపుల్లో జనగణనకు ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లే కేటాయింపులు చేశారు. ఈ ఈ budget తోటి లెక్కలు అయితే ముందరికైతే పోవు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో జనగణన national population register N P R update కోసం రెండు వేల పంతొమ్మిదిలోనే కేంద్ర కేబినెట్ ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు కోట్లతో ప్రతిపాదనలకు ఆమోదం అయితే తెలిపింది. అయితే ఈ ఏడాది జనగణనను చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు ప్రచారం జరిగినా ఈ ఏడాది బడ్జెట్లో మాత్రం కేటాయింపులు రెండు వేల పంతొమ్మిది నాటి ప్రతిపాదనల కంటే తక్కువ కేటాయించడంతో ఈసారైనా జనగణన జరుగుతుందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పదేళ్లకోసారి సేకరించే దేశ జనాభా లెక్కలు రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభం కావాల్సి ఉండగా, సో దీనికి ఈ జనగణనకి ఇంకొక లెక్క ఉంది, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఏదైతే ఉందో దానికి కూడా ఇది ముడిపడి ఉంది. అయితే కోవిడ్ కారణంగా ఆ ప్రక్రియ వాయిదా పడుతూ వస్తుంది. మహిళా రిజర్వేషన్ల చట్టం అమలు, ఇది కూడా మహిళా రిజర్వేషన్ల చట్టం అమలు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ వంటి కీలక అంశాలు ముందడుగు పడాలంటే జనాభా లెక్కలు తేలాలి. సో ఈ నేపథ్యంలో సెన్సస్ విషయంలో ప్రభుత్వం ఆలోచన ఏంటనేది సస్పెన్స్గా మారింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కేటాయించిన budget కంటే ఈసారి కేటాయించిన budget తక్కువ. ఇటు మహిళలకు సంబంధించిన ఈ బిల్లు మహిళా రిజర్వేషన్ల చట్టం అమలు చేయాలి, అటు మన వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా అమలు చేయాలంటే ఒక జనాభాలకు సంబంధించి ఒక లెక్క రావాలి, ఒక క్లారిటీ రావాలి. అది రావాలంటే budget కేటాయింపు జరగాలి. మరి అది జరగలేదు కాబట్టి జనగణన అయ్యే అవకాశం ఉందా లేదా అని ఒక చర్చ జరుగుతుంది, ఒక అనుమానం స్టార్ట్ అయింది. కాబట్టి మరి ఇక ఈ రిజ మహిళా రిజర్వేషన్ల చట్టం అమలు, ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అటకెక్కినట్టేనా అని చెప్పేసి అయితే ప్రశ్న చర్చ జరుగుతుంది.